అతిథి చిరుధాన్యాలు అందుబాటులో ఉన్నాయి, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మహానుభావులు. పేదవాడు, ఉన్నవాడు, శ్రీమంతుడు ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యానికి అందుకు అందరూ చిరుధాన్యాలు తీసుకోవాలని అతిథి చిరుధాన్యాలు యజమాని సోమశేఖర్ చెబుతున్నారు. కర్నూలు నగరంలోని గుత్తి పెట్రోల్ బంక్ మినిస్టర్ ఇడ్లీ సమీపంలో అతిథి చిరుధాన్యాలను అందుబాటులో ఉంచామని సోమశేఖర్ చెబుతున్నారు. చిరుధాన్యాలతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించడానికి వీలుంటుందని, జింక్ ఫుడ్లు తీసుకోవద్దని సోమశేఖర్ కోరుచున్నారు.
సో ఇది వచ్చేసి అదితి చిరుధాన్యాలు అని చెప్పేసి అండి. సో అదితి చిరుధాన్యాలు వచ్చేసి 2017లో స్టార్ట్ చేశాను నేను. ముఖ్య ఉద్దేశం అదితి చిరుధాన్యాలది ఏంటంటే, మనం ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి కడప, అనంతపూర్, కర్నూలు జిల్లాలలో ఏదైతే మనది ఎక్కువగా వర్షభారిత ప్రాంతమైనటువంటి దానివల్ల ఇక్కడ చిరుధాన్యాలు ఎక్కువగా పండించడం కోసం రైతులతో కలిసి వాళ్ళకు ఆర్గానిక్ న్యాచురల్ మెథడ్లో ఏ విధమైనటువంటి మెథడ్స్ వాళ్ళు ఫాలో చేయాలి అనేటువంటి ఒక ట్రైనింగ్ సెషన్స్ని ఇస్తూ రైతులకు అక్కడ వాళ్ళకి చిరుధాన్యాలను పండించేటువంటి విధానాన్ని నెలకొల్పుతూ, అదేవిధంగా రైతులు పండించినటువంటి చిరుధాన్యాలని నేరుగా మనమే రైతుల దగ్గర కొనేసి వాటిని ఫ్యాక్టరీకి తీసుకొచ్చి ఇక్కడ ఈ చిరుధాన్యాలను ప్రాసెస్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే అదితి చిరుధాన్యాలు ముఖ్యంగా చేస్తున్నటువంటి విషయము, మనము ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఏదైతే సొసైటీలో చాలా వరకు పాలిష్ చేయబడినటువంటి బియ్యాన్ని ఎక్కువగా అందరూ తింటా ఉన్నారు. దానివల్ల ఎలాంటి లాభము వ్యక్తులకు కానీ మనుషులకు కానీ ఎవరికీ లేదు. సో ఏంటంటే అదితి క్వాలిటీ చాలా మన్నికగా ఉంటుంది. బయట తీసుకునేటువంటి వాటిలో చిరుధాన్యాలు సప్లై చేయగలరు, కానీ వాటిని పాలిష్ చేయడం వల్ల, వాటిని తినడం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం అయితే ఉండదు. సో మన అదితి చిరుధాన్యాలలో ఏ విధమైనటువంటి రాళ్ళు, ఇసుక, మట్టి ఇలాంటివి ఏవీ ఉండవు. ఎందుకంటే చిరుధాన్యాలు అంటేనే చాలా మైన్యూట్స్ అనమాట. 0.4 mm, 0.5 mm ఈ రాగుల సైజులో ఉన్నటువంటి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి వీటిని ప్రాసెస్ చేయడం చాలా కష్టము.
దానివల్ల ఏంటంటే బయట మార్కెట్లో నాసిరకమైనటువంటి చిరుధాన్యాలను ఇచ్చి జనాలకు ఇవే మంచి ఆహారం అని తినిపించేటువంటి అవకాశాలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. కానీ అదితి చిరుధాన్యాలలో ఏంటంటే మనం ఈ పాతకాలం పద్ధతుల్లో ఏదైతే ఈ చెరిగియడం కానివ్వండి ఆడవాళ్ళతోన, సో తర్వాత పొట్టు తీయించడం కానివ్వండి, ప్రాసెస్ చేయడం కానివ్వండి, ఇవన్నీ సాంప్రదాయ పద్ధతుల్లోనే జరుగుతాయి. జరిగినటువంటి వాటిని మనం ఈ విధంగా ప్యాకింగ్ చేసి అందరికీ మనం సప్లై చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇది చాలా మన్నికైనటువంటిది, చాలా క్వాలిటీ కలిగినటువంటిది. సో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి బట్ అది ఎప్పుడు ఎలా ఏ విధంగా మనిషికి కూలదీస్తుందా అనేటువంటిది ఎవరికీ అర్థం కావడం లేదు. ఎందుకంటే కోవిడ్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంది, ప్రతి ఒక్కరిలో ఇప్పటికి కూడా ఉంది. అది ఏ విధంగా ఉంటుంది అంటే సో వ్యక్తులు కోవిడ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు పాటించకపోకుండా, ఓకే కోవిడ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు వ్యాయామము లేదంటే ఆహార రీత్యా ఇలాంటి కొన్ని విషయాలను మర్చిపోయి మళ్ళా అదే రీత్యా అంటే మనం పాత పద్ధతులు ఏ విధంగా ఉంటుంటిమో కరోనా రాకముందు ఈ ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, సో మనం చేసేటువంటి చటువటికలు కానివ్వండి, వీటన్నిటిని అలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే సో ఆరోగ్యం వస్తా వస్తా క్షీణిస్తుందే తప్ప మనకు ఆరోగ్యం అనేటువంటిది ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. మీరు పురాతన కాలంలో చూసుకుంటే మన తాతయ్యలు కానీ ముత్తాతలు కానీ వాళ్ళ ఏజ్ లిమిట్ చాలా ఎక్కువగా ఉండేది. వాళ్ళ లైఫ్ ఎక్స్పాన్షన్ అంటే 100 ఏళ్ళు బతుకుతారు, 90 ఏళ్ళు బతుకుతారు అనేటువంటిది. కానీ అది ఇప్పటికి తీసుకుంటే మనం సర్వసాధారణంగా పక్క మన స్నేహితులతో మాట్లాడేటప్పుడు కూడా చెప్తా ఉంటాం, నేను 60 ఏళ్ళు బతుకుతాను, నేను 50 ఏళ్ళు బతుకుతాను, లేదంటే 70 ఏళ్ళు. అంటే మనకు మనంగానే ఒక లిమిట్ని మనమే ఫిక్స్ చేసి పెట్టేస్తూ ఉన్నాం. అంటే మనకు తెలిసి యాక్చువల్గా మనం తీసుకునేటువంటి ఆహారము, మనం ఉన్నటువంటి సొసైటీలో ఎంత కల్తీ ఆహారం దొరుకుతూ ఉంది, మన లైఫ్ స్పాన్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది. అయినా కూడా we are been least bothered about all this thing. So నేను చెప్పదలిచింది ఏంటంటే ఇప్పుడు కరోనా వెళ్ళిపోయిందని మాత్రం ఎప్పుడు అజాగ్రత్తగా ఉండద్దండి. దయచేసి చెప్తా ఉన్నా, చాలా news.